మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ మీరు చూస్తున్న నాలుగు జతల ఎద్దులను ప్రకాశం జిల్లా రైతులైతే కొనుగోలు చేశారు. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఇటువంటి వీడియోస్ ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్గా వస్తుంటాయి. వాళ్ళ మాటల్లోనే వాటి రేట్లు ఎవరెవరికి ఎంత పడ్డాయి అనేది చూద్దాం. మరి ధరలు అయితే మొత్తం మీద.
సైజు
So friends, watch the video. మరి ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఒకటి రెండు మూడు నాలుగు మొత్తం నాలుగు జతలు ఎవరు కొన్నారు? ఎక్కడ సైడ్ వాళ్ళు కొన్నారు మొత్తం? ఆంధ్ర వాళ్ళు. ఇవి ఎంత పోయినాయి? ఒకటి ఇరవై రెండు పోయినాయి. One lakh twenty two thousand అంట ఇవి. ఏ ఊరు నుంచి వస్తున్నారు మీరు? కొండేరు. జిల్లా
ప్రకాశం జిల్లా అయ్యా.
ప్రకాశం జిల్లా రైతులు. మొత్తం ఎన్ని జతలు కొనుగోలు చేసిండ్రు?
మూడు జతలు కొన్నాం అయ్యా.
ఏవేవి?
ఇవి అయ్యి అయ్యి అవి అయ్యి నాలుగు జతలు కొన్నాం.
నాలుగు జతలు మొత్తం. ఈ జత ఎంత కొన్నారు చెప్పండి? ఇది
ఈ ఒకటి నలభై ఐదు,
ఇది ఒకటి నలభై ఐదు ఈ జోడి కొన్నారట, one lakh forty five thousand. ఈ జత గోధుమ పుల్లవి ఇవి ఎంత కొన్నారు?
ఈ ఈ ఈ ఒకటి నలభై ఆరు, నలభై రెండు, నలభై ఐదు వేసుకో.
One lakh forty five thousand కొన్నారట ఇవి గోధుమ పుల్లవి. ఈ జోడి one lakh forty five thousand కొన్నారట.
అవి నలభై ఐదు,
మొత్తం నలుగురు వచ్చిండ్రా?
అవి ఏమో ఒకటి ఇరవై రెండు.
ఆడున్నాయి ఒకటి ఇరవై రెండు ఆడున్నాయంట. మొత్తం నాలుగు జతలు అయితే కొన్నారు. ఏం పేరు మీ పేరు?
నా పేరు వెంకట్రావు
వెంకట్రావు. నీ పేరు?
నరసింహరావు.
నరసింహారావు. మొత్తం నలుగురు వచ్చిండ్రు, నాలుగు జతలు కొన్నారు. ఇంకెవరన్నా కొనేది ఉంది? ఇంకా నలుగురు వచ్చిండ్రు, నాలుగు జతలు కొన్నారు.
ఇంకా ఇప్పట్లో లేవు, మళ్ళీ
ఎట్లుంది మార్కెట్ ఇది? బాగుందా మార్కెట్ పెబ్బేరు?
బాగానే ఉంది, ఎక్కువగానే ఉంది.
ఫస్ట్ టైం వచ్చిండ్రా? రేట్
ఫస్ట్ కాదు, నేను మూడు నాలుగేళ్ళ నుంచి వస్తాను.
నాలుగేళ్ళకి వెళ్ళి వస్తున్నావు. ఆహాహా.
నాలుగు ఐదు నాలుగేళ్ళ నుంచి తోలుతాను.
నాలుగు సంవత్సరాల నుంచి వచ్చి ఎద్దులు కొనుక్కొని పోతారు.
ఇప్పుడు వయసుగా ఉంది, సరే అయినా తప్పలా కొనాలా.
తప్పదని కొంటున్నారు. రేట్లు అయితే బాగానే ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్ చెప్పండి. మొత్తం అయితే వీళ్ళు రైతులు నాలుగు జతలు కొన్నారు.
ముగ్గురు ఒక తన్ని నిలబడండి మీరు రైతులు. ఎక్కువే కదా అందరూ వస్తారు.
అందరూ బతుకొద్దట కానీ రేట్
మొత్తం మీద నాలుగు జతలు కొన్నారు ఫండ్స్. వీళ్ళే కొన్నోళ్ళు మొత్తం నాలుగు జతలు అయితే కొన్నారు. రేట్లు కూడా చెప్పిండ్రు. వీటికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి. ఎక్కువనే అయిందా మీకు?
ఎక్కువ అయినా
ఆ, అదే అదే. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.